హరి ఓం. ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి అంశం ఏమిటంటే అండి, కొంతకాలంగా సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతున్నటువంటి ఒక విషాదమైనటువంటి సంఘటన ఏమిటి అది అంటే, కర్ణాటక రాష్ట్రంలో తుముకూరు జిల్లా యాతసంద్రం మండలం దేవరాయనదుర్గ అనేటువంటి గ్రామం అండి. అక్కడ యోగ నరసింహస్వామి వారి యొక్క క్షేత్రం మరియు ఆలయం. ఆ ఆలయంలో పనిచేసేటువంటి అర్చకులు, ఆయన పేరు ఏమిటి అంటే శ్రీ నాగభూషణ ఆచార్య. ఈ నాగభూషణ ఆచార్య గారు సుమారుగా ఆ ఆలయంలో 26 సంవత్సరాలుగా అర్చక వృత్తి చేస్తూ ఉన్నారండి. ఇది ఒక కొండ మీద ఉండేటువంటి దేవాలయంగా మనం చెప్పుకోవచ్చు. వీరి మీద అమానుషమైనటువంటి దాడి జరిగిందండి ఈ మధ్యకాలంలో. ఒక నలుగురు, ఇది ఎందుకు జరిగింది అంటే అండి, ఒక నలుగురు దర్శనానికి వచ్చారు. ఆ దర్శనానికి వచ్చినటువంటి సమయం సుమారుగా 11:30 12 ఆ టైం అయిందిట. ఆ సమయంలో వారు వీరికి కుంకుమ ప్రసాదంగా ఇవ్వడం, తీర్థ ప్రసాదాలని కూడా ఇచ్చి, తరువాత మరి కైంకర్యాలు ఉంటాయండి స్వామివారికి. అంటే మహానివేదన ఇది చెయ్యాలి అంటే దేవాలయంలో సాధారణంగా ఎవరిని కూడా ఉంచరు, వెళ్ళమని చెప్తారు. అలాగే వీరిని కూడా ఒక 2-3 సార్లు చెప్పారు, వీరికి కూడా కైంకర్యానికి స్వామికి టైం అయింది వెళ్ళండి అని. మమ్మల్ని వెళ్ళమంటావా అని చెప్పి వారు వీరి మీద తిరగబడ్డం, అక్కడ ఉన్నవారు సర్ది చెప్పి పంపించగా సరే వారు ఏం చేశారంటే కిందకి వెళ్ళారు ఈ యొక్క గొడవ పడినటువంటి వ్యక్తులు. అలా వెళ్ళగా కొంత సమయం పోయిన తరువాత కొంతమందిని పంపి ఎవరో మీకోసం వచ్చారు అని చెప్పి కబురు పంపారు ఈ అర్చకులైనటువంటి నాగభూషణాచార్య గారికి. వారు ఎవరో వచ్చారేమో అని చెప్పి అంటే కొండ మించి కిందకి వెళ్ళాలి అంటే చాలా సమయం పడుతుందండి. అలాగా వీరు ఏం చేశారంటే ఎవరో వచ్చారేమో నిజంగానే అని చెప్పి సుమారుగా ఈ మెట్లు కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. ఆ మెట్లు దిగి వెళ్ళడం, అలాగే వారు ఎవరా అని చూసేటప్పటికి వీరు నలుగురు కూడా వెంటనే దిగిన వెంటనే వారి మీద వారి వయసుకు కూడా కనీసం గౌరవం ఇవ్వకుండా అమానుషంగా నలుగురు కూడా ఆ యొక్క అర్చకుల మీద దాడి చేయడం చాలా బాధాకరం. ఇది గవర్నమెంట్ యొక్క దేవాలయం అండి, ఎండోమెంట్స్ కర్ణాటక. ఇది కొంతకాలంగా చాలా వైరల్ అవుతోంది మనకి సోషల్ మీడియాల్లో, ఫేస్బుక్ల్లో కానీ యూట్యూబుల్లో కానీ చాలా వైరల్ అయ్యి, మరి కొన్ని న్యూస్ ఛానళ్ళు కూడా, కన్నడ ఛానళ్ళు కూడా దీన్ని ప్రచారం చేసే. అక్కడ ఉండేటువంటి స్థానికులందరూ కూడా సుమారుగా ఎప్పుడూ కూడా వీరు ఎవరితోనూ కూడా అందంగా ఉండడమే తప్ప మరి వీరి ప్రవర్తన ఎప్పుడూ కూడా సక్రమంగానే ఉంది, కానీ సక్రమంగా లేకపోవడం అనేది లేదు అని చెప్పి అందరూ చెప్తున్నారు. నాగభూషణ ఆచార్య గారు అందరితో కూడా చాలా వచ్చినటువంటి భక్తులతో కూడా ప్రవర్తన ఎప్పుడూ కూడా ఉల్లంఘించడం కానీ తప్పుగా ప్రవర్తించడం కానీ ఉండదు అని చెప్పే చాలామంది చెప్తున్నారు. కానీ కొన్ని కథనాల ప్రకారం అయితే ఒకళ్ళు ఇద్దరు మాత్రం ఏదో వారు తప్పు చేయకుండా ఏముంటుంది అని చెప్పి చెప్పడం జరుగుతోంది. కానీ ఆయన వయసు అక్కడ చూస్తే అందరినీ కూడా ఆశ్చర్యం. ఏమిటి అంటే అండి, వారు ఏదైనా తప్పు చేస్తే అక్కడ ఉండేటువంటి సీసీటీవీలు ఉన్నాయి, అందులో కూడా తెలుస్తుంది. వారు యాతసంద్రం పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. దీనిపై ఆరా చేసి వారికి న్యాయం జరగాలి అని చెప్పి మేమైతే కోరుకుంటున్నాం. ఇలాంటి దుశ్చర్యలు జరగకూడదు అని చెప్పి కూడా కోరుకుంటున్నాం. ఈ దాడినైతే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందులో మరి అర్చకుణ్ణి ఏమంటే టైం అయింది వెళ్ళండి అని చెప్పడం కూడా దుర్మార్గం అయితే ఇంకా చాలామంది అర్చకుల యొక్క పరిస్థితి ఏంటి అర్థం చేసుకోండి. ఆ టైంలో ఎవరు ఉండకూడదు కాబట్టి వారు కూడా చెప్తారు. వీరి మీద ఎటువంటి కోపం కూడా వారికి ఉండదు. వచ్చిన వాళ్ళందరికీ కూడా కుంకుమ ఇవ్వడం నేరం, అలాగే తీర్థప్రసాదాలు ఇవ్వడం నేరం అయితే ఇంకా ఎవరు కూడా దేవాలయానికి ఎందుకు వెళ్తారండి? ఓ శటకోపం పెట్టడం, అలాగే కుంకుమ మన రాష్ట్రాల్లో అయితే అక్కడ ఓ చోట పెడతారు. కానీ మనం చూసినట్లయితే తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో అయితే వారు చెయ్యపడతారు, చేతిలో కొంచెం కుంకుమ అనేది వేస్తారు. అది సర్వసాధారణంగా జరిగేటువంటిది ఈ రెండు రాష్ట్రాల్లో అయితే జరుగుతుంది. మనము కూడా చాలామంది చూసుంటారు. ఎందుకంటే చాలామంది యాత్రికులు, భక్తులు కూడా సాధారణంగా ఆ దేవాలయానికి కాకపోయినా చాలా దేవాలయాలకు వెళుతూ ఉంటామండి, మనం చూస్తూ ఉంటాం. మరి ప్రసాదం ఇస్తే ఎంతో ఆనందంగానే మనం ఉంటాం, అయ్యో భగవంతుడి యొక్క ప్రసాదం జరిగింది అని చెప్పి. అంతేకాకుండా దాన్ని వక్రీకరించి వారి మీద అమానుషంగా మమ్మల్నే వెళ్ళమంటావా అని చెప్పి దాడి చేయడం ఎంతవరకు సమంజసమండి? అందుకే ఈ దాడిని అయితే మేము తీవ్రంగా మరి ఖండిస్తున్నాం. ఇలాంటి దాడులన్నీ కూడా పునరావృతం కాకుండా మరి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అలాగే భగవంతుడు కూడా మరి వారికి న్యాయం జరిగేలా చూడాలి అని చెప్పి కోరుకుంటున్నాను. హరి ఓం తత్సతు. స్వస్తి.